హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మీలో ఎవరైనా నా ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో వచ్చేసి అయితే మేమైతే movie కి వెళ్తున్నాము. సో సండే రోజు మార్నింగ్ అయితే వెళ్తున్నాము movie కి. ఏ movie కి అంటే kalki movie కి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ షోకి అయితే వెళ్తున్నాము. సో 10 to 2 వరకు కదా. సో మేము ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఎవరు ఉండరు కదా అనేసి, ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది అని అయితే వెళ్తున్నాము. సో ఆ రోజుకి అయితే 10th day movie వచ్చేసి. సో సెకండ్ షోకి అయితే చాలామంది ఉన్నారు థియేటర్లో. సో మేము వచ్చే వరకు అయితే ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయారు. సో మేము బయటికి వెళ్ళేటప్పుడు బయట చూస్తే మాత్రం మామూలుగా లేదు పబ్లిక్. అసలు 10th day అయినా ఇంత పబ్లిక్ ఉన్నారా? సో ప్రభాస్కి అయితే ఫ్యాన్స్ బాగా మంది ఉంటారు, ఇంకా గర్ల్స్ అయితే చాలామంది ఉంటారు. మూవీ అయితే చాలా బాగుంది, మళ్ళీ కూడా చూడొచ్చు. ఈ మూవీలో చాలామంది యాక్టర్స్ ఉన్నారు. నా ఛానల్లో ప్రభాస్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు ఈ మూవీ ఎప్పుడు చూసారా లేదా అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. సో ఇదైతే ఇంటర్వెల్లో మా ఆయన అయితే పాప్కార్న్, చిప్స్, కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకొని వచ్చిండు. పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. జై అయితే నేను ఇంటికి వెళ్ళిపోతా మీరు చూడండి అని అయితే చెప్తుండు. ఫోన్ ఇచ్చిన తర్వాత సైలెన్స్గా కూర్చున్నాడు. శ్రీ అయితే ఓకే కామనే కూర్చున్నాడు, కొద్దిసేపు పడుకున్నాడు. జైతోనే ప్రాబ్లం అనిపించింది, నేను ఆడుకుంటా ఇంటికి వెళ్దాం పాప అని అయితే అన్నాడు. సో మొత్తానికైతే పిల్లలతోని మూవీ అయితే చూసాము. సో పిల్లలతోని ఫస్ట్ టైం మూవీ మేము నలుగురమే పోవడం. మూవీ నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత లంచ్ చేసేసి వర్క్స్ అన్నీ, ఈవినింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని మేము మళ్ళీ స్టూడియోకి అయితే వచ్చాము. ఎందుకంటే జైకి శ్రీతికి స్కూల్లో పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అడిగింది మేడం. సో అందుకోసం ఫొటోస్ తీయడానికి అయితే వచ్చేసాము ఇక్కడికి. సో జై తొందరనే దిగిండు ఓకే, కానీ శ్రీ దిగమంటే దిగట్లేదు. డాడీ దగ్గరికి వెళ్తుండు, నా దగ్గరికి వస్తుండు. అసలు మా దగ్గర నుంచి సింగిల్గా ఉండి ఫోటో దిగలేకపోయిండు. చాలా ట్రై చేసినాం. సో అంతకంటే ముందు ఒకసారి తీసుకెళ్ళినాం. ఆ రోజు అయితే ఏడ్చిండు అసలు, కొంచెం కూడా మా దగ్గర నుంచి వెళ్ళి అక్కడ నిల్చోడానికి ట్రై చేయలే. సో ఇప్పుడు జై ఉన్నాడు కాబట్టి జైతో ఏమైనా అంటే జై దిగితే తను కూడా దిగుతాడు కదా అని అయితే మేము తీసుకొని వెళ్ళాం జైని. జై ఫొటోస్ కొన్ని ఉండే, అవి సరిపోతాయి అనుకున్నాం. కానీ శ్రీత్ వల్ల మళ్ళీ జైని దించాల్సి వచ్చింది. సో కొంచెం ఓకే, జై వల్ల ఫోటో అయితే వచ్చింది. కొంచెం అటు ఇటు అయినా కొంచెం కోఆపరేట్ అయితే చేసిండు. అమ్మో, పిల్లల్ని ఫొటోస్ దిగాలంటే చాలా కష్టం అనిపించింది నాకు ఇప్పుడైతే. చిన్నప్పుడు బాగానే దిగేది, కానీ ఇంకెప్పుడు చాలా రోజులు అవుతుంది ఫొటోస్ తీయక. దిగమంటే అస్సలు దిగట్లే. తను ఒక్కడిని నిల్చోమన్నా కానీ నిల్చోవట్లేదు. సో ఫొటోస్ దిగడం అయిపోయింది. తను ఎడిట్ చేసేసి మిషన్లో వేసి ప్రింట్కి అయితే పెట్టాడు. సో ప్రింట్ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫొటోస్ పిల్లలై.
వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share and subscribe to Lavanya Kadari.